Welcome to iDream. YouTuber Harsha కేసులో మరో ట్విస్ట్. పరాలో ఉన్న హర్ష ఆడియో క్లిప్పులు రిలీజ్ చేస్తుంటే ఈసారి బాధితురాలు ఆడియో క్లిప్తో పాటు మరికొన్ని ఆధారాలు రిలీజ్ చేశారు. అందులో చాలా క్లియర్గా గేమింగ్ యాప్ నిర్వహిస్తున్న వాళ్ళ ఆశ్రయంలో హర్ష ఉన్నాడంటూ, వాటితో పాటు గేమింగ్ యాప్ నిర్వహిస్తున్నప్పుడు జరిగిన బ్యాంక్ లావాదేవీలతో పాటు ఒక ఆడియో క్లిప్ కూడా రిలీజ్ చేశారు. ఆడియో క్లిప్లో చాలా క్లియర్గా ఉంది, గతంలో నేను నిర్వహించిన బే గేమింగ్ యాప్ వల్లే తనకి చాలా డబ్బులు వస్తాయంటూ కోట్లాది రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటానంటూ హర్ష ఆ అమ్మాయితో చెప్తున్నట్లుగా ఒక ఆడియో క్లిప్, బ్యాంక్ స్టేట్మెంట్, అదేవిధంగా ఇద్దరి మధ్య జరిగిన ఒక ట్రాన్సాక్షన్ కూడా ఆమె రిలీజ్ చేశారు. అందులో ఏముందో ఒకసారి చూద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చెప్పా, నేను బెట్టింగ్ యాప్ లో కోటి రూపాయలు, అది బరాబర్, అది నా వాల్యూ, అది నా వాల్యూ. నేను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా, రెండు కోట్లు కూడా తీసుకుంటా. హలో
వింటున్నా.
నేను ఇంకా లింక్ పెడితే నాకు నాలుగు కోట్లు ఇస్తానన్నారు. లోటస్ లో అడ్వర్టైజ్మెంట్ లింక్ పెట్టి చేస్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు.
హ్మ్.
ఇవన్నీ బయటకు వస్తే నా మార్కెట్ వాల్యూ ఇంకా పెరుగుతుంది తప్పించి తగ్గదు.
హ్మ్.
అండ్ నేను కంపల్సరీగా చేయాలి, ఎందుకంటే బ్రాండ్ అనేవాడు నేను కాకపోతే పది మంది వేరే వాళ్ళతో చేయిస్తాడు. నువ్వు మళ్ళీ ఏం డిస్కస్ చేయకు, ఓకే?
సరే.
నీకేం తెలియనట్టే ఉండు.
ఇప్పుడు బ్యాటరీ న్యూస్తో మీ ఆసక్తి బట్టి గేమ్స్ని ఆడొచ్చు, క్యాష్ని గెలవచ్చు. ఉదాహరణకి యావియేటర్ లాగా ఇక్కడ స్ట్రాటజీ బట్టి గెలుపు ఓటంలో ఆధారపడి ఉంటాయి. స్ట్రాటజీ బాగుంటే గేమ్ని విన్ అయ్యి క్యాష్ని గెలిచే అవకాశం ఉంది. కొందరు టాక్టిక్స్ ఏమో ఒక చిన్న అమౌంట్ని వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ మీద పెట్టి ట్రేడ్ చేయడం అయితే, ఇంకొందరు స్ట్రాటజీ ఏమో అదే అమౌంట్ని టెన్ ఎక్స్ మీద పెట్టి ట్రేడ్ చేయడం. ఎంత మీ ఆసక్తి అయినప్పటికీ బాధ్యత అన్నది ముఖ్యం. ఇక్కడ మీరు ఐపీఎల్ అప్డేట్స్ కూడా పొందొచ్చు. ఈ లింక్ వాడి స్కై అనే ప్రోమో కోడ్ యూజ్ చేయడం వల్ల మీ డిపాజిట్ పైన నూట యాభై శాతం బోనస్తో పాటు టూ హండ్రెడ్ ఫ్రీ స్పిన్స్ కూడా పొందొచ్చు.
ఇప్పుడు బ్యాటరీతో కేవలం మీ ఆసక్తి బట్టి మాత్రమే ఇక్కడ నుంచి గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు.
ఇప్పుడు ప్రోబా అన్న ప్లాట్ఫామ్తో కేవలం మీ ఆసక్తికరమైన topics like news, sports, knowledge ఇలాంటి వాటికి సంబంధించిన సింపుల్ క్వశ్చన్స్కి ఎస్ are no అని సమాధానం చెప్తూ ప్రాఫిట్స్ని పొందే అవకాశం ఉంది. ఉదాహరణకి ఈ రోజు జరగబోయే ముంబై వర్సెస్ ఢిల్లీ మ్యాచ్లో ముంబై గెలుస్తుందా? Yes or no. ఒకవేళ మీరు అనుకున్నది కనుక కరెక్ట్ అయితే ప్రాఫిట్స్ని పొందొచ్చు. ప్రోబోని ఆల్మోస్ట్ రెండున్నర కోట్ల మంది వాడుతున్నారు. ఇక్కడ అమౌంట్ని add and withdraw U P I and PhonePe లాంటివి వాడి చేయొచ్చు. బై the way, Probo వాళ్ళు వాళ్ళ యూజర్స్కి ఐఫోన్స్ని కార్స్ని యూయోగిస్తున్నారు. కేవలం మీ ఆసక్తి బట్టి మాత్రమే ఈ లింక్ను వాడి డౌన్లోడ్ చేసుకుని వాడచ్చు.
இது நல்லா இருக்கா? அதை விட இதுதான் பெட்டர். இதே நம்ம
சார், ப்ராஃபிட் சம்பாதிக்கலாம்னு பார்த்தா ஸ்டாக் மார்க்கெட் ரொம்ப கன்ஃபியூசிங்கா இருக்கு.
ரிலாக்ஸ். இப்போ ப்ரோபோங்கிற பிளாட்ஃபார்ம்ல உனக்கு ரொம்பவும் பிடிச்ச டாபிக்ஸான நியூஸ், ஸ்போர்ட்ஸ், நாலேஜ் இதுக்கு சம்மந்தப்பட்ட சிம்பிள் கொஸ்டின்ஸ்க்கு எஸ் ஆர் நோன்னு ஆன்சர் பண்ணி ப்ராஃபிட்ஸை சம்பாதிக்கலாம்.
அது எப்படி?
ஃபார் எக்ஸாம்பிள், இன்னைக்கு நடக்க போற மும்பை வர்சஸ் டெல்லி மேட்ச்ல மும்பை ஜெயிக்குமா? Yes or no?
Yes sir.
இல்ல உன்னோட கான்ஃபிடன்ஸை பொறுத்து குவான்டிட்டி இன்க்ரீஸ் பண்ணி ட்ரேட் பண்ணலாம். நீ நினைச்சது சரியா இருந்தா உனக்கு ப்ராஃபிட்ஸ் கிடைக்கும். ப்ரோபோவை கிட்டத்தட்ட ரெண்டரை கோடி பேர் யூஸ் பண்றாங்க. நீங்க அமௌண்ட் ஆட் அண்ட் இல்ல வித்ட்ரா பண்றதுக்கு ஃபோன் பே இல்ல யூபிஐ பயன்படுத்தலாம். பை the வை, ப்ரோபோ இப்போ அவங்க யூசர்ஸ்க்கு ஐபோன்ஸையும் கார்ஸையும் கிவ் அவேவா கொடுக்குறாங்க. ஒருவேளை உங்களுக்கு இன்ட்ரெஸ்ட் இருந்தா பயோல இருக்கிற லிங்கை வச்சு டவுன்லோட் பண்ணிக்கலாம். ஹண்ட்ரட் ருபீஸ் welcome போனஸாவும் பெறுங்க.
Balls, two runs.
కొన్నిసార్లు వర్షం కూడా ఆడనివ్వకుండా ఆపలేదు. బ్యాటరీ న్యూస్ అన్న ప్లాట్ఫామ్ తో స్పోర్ట్స్ అప్డేట్స్ ని పొందడం మాత్రమే కాదు, ఎన్నో గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు. స్కై అనే ప్రోమో కోడ్ ని వాడి మీ డిపాజిట్ పైన నూట యాభై శాతం బోనస్ తో పాటు ఫిఫ్టీ ఫ్రీ స్పిన్స్ ని కూడా పొందొచ్చు.
లంచ్ కి ఏర్పాట్లు మొదలయ్యాయి. బయలుదేరే ముందు ఏదో సందర్భంలో ఆ పిల్లల్లో ఒకరిని నీ పుట్టినరోజు ఎప్పుడు అని అడిగి అడిగేకి తెలిసింది ఏంటంటే వాళ్ళ పిల్లల బర్త్డేని వాళ్ళ తల్లిదండ్రులు జరపరు. కానీ కేక్ కట్ చేయడం అన్నది ప్రతి పిల్లాడికి సరదాయే. సో ఈ ఆనందకరమైన సందర్భంలో ఆ బర్త్డే జరుపుకొని ఐదుగురు పిల్లలకి ఒక పెద్ద కేక్ తో పాటు లోపల ఒక సర్ప్రైజ్ ని కూడా ప్లాన్ చేశారు.
వీళ్ళకి మన భాష రాదు, కానీ ఆ ఫ్యామిలీకి ఆ పిల్లలకి తెలియంది ఏంటంటే ఆ కేక్ లో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది వాళ్ళకి. పరి మ్యాచ్ అనేది ఒక legal very low minimum deposit, fast withdrawals and twenty four by seven అందుబాటులో కస్టమర్ సర్వీస్ కూడా ఉంది. దాంతో పాటు వందకు పైగా డిపాజిట్ చేయడానికి, విత్డ్రాల్ చేయడానికి పేమెంట్ మెథడ్స్ కూడా ఉన్నాయి. పరి మ్యాచ్ తో ప్రస్తుతం జరుగుతున్న India tour of West Indies matches తో పాటు చాలా గేమ్స్ కూడా ఆడొచ్చు. కొత్త కస్టమర్స్ కి ట్వంటీ థౌసండ్ దాకా వాళ్ళు డిపాజిట్ చేసిన దాని మీద నూట యాభై శాతం బోనస్ ని ఇస్తున్నారు.
ఐదుగురు పిల్లల కోసం పెట్టిన ఐదు సర్ప్రైజ్ ప్యాకెట్స్ ని బయటికి తీశారు.
క్రికెట్ లెజెండ్ డేల్ స్టెయిన్ తో పాటు పరి మ్యాచ్ లో క్రికెట్ ని ఆడడం మాత్రమే కాదు, క్రికెట్ లో గెలవండి. పढ़ने के लिए బుక్స్ సబ్ ఖరీద్ కరో.
తర్వాత మా ప్రయాణం ముంబై నుంచి ప్యాలెస్ కి మొదలైంది.
ఇప్పటి వరకు అందులో ఉన్న ఆడియోలో చాలా క్లియర్గా చెప్తున్నాను, నేను రెండు కోట్ల పైన తీసుకుంటాను ఆడియో క్లిప్తో పాటు బ్యాంక్ ట్రాన్సాక్షన్ నలభై యాభై మూడు లక్షల రూపాయలు జరిగినట్లు లావాదేవీలతో పాటు గతంలో ఎవరైతే బ్యాన్ చేసిందో ఆ బ్యాన్కి సంబంధించిన యాడ్లో కూడా హర్ష పాల్గొని ఆ కంటైనర్లో తిరుగుతున్నట్లుగా యాడ్ కూడా కనిపిస్తుంది. ఆమె చెప్తున్నట్లుగా ఇప్పటివరకు పరారులో ఉన్న హర్ష ఖచ్చితంగా వాళ్ళ ఆధీనంలో ఉన్నారు, వాళ్ళ ఆశ్రయం కల్పిస్తేనే దేశం దాటి వెళ్ళాడంటూ ఆమె ఆధారాలు చూపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంతవరకు నార్సింగ్ కేసులో జానీ మాస్టర్ విషయంలో కస్టడీ తీసుకున్న నార్సింగ్ పోలీసులు ఇప్పుడు జానీ మాస్టర్ని కస్టడీకి పూర్తి అవడంతో అతను చంచల్గూడ జైలుకి పంపించి ఇక హర్షపై ఫోకస్ పెట్టారు. హర్ష ఎక్కడున్నా ఖచ్చితంగా పట్టుకుని తీరుతామంటూ మరో రెండు బృందాలు ఏర్పాటు చేసినట్టుగా నార్సింగ్ పోలీసులు చెప్తున్నారు. ఇది ఒకటే కాకుండా హర్ష ఒకవేళ దేశం విడిచి పారిపోతే ఖచ్చితంగా అతని మీద పాస్పోర్ట్ చీడి సీజ్ చేయడం కాకుండా లుకౌట్ నోటీస్ కూడా జారీ చేసే పనిలో ఉన్నారు నార్సింగ్ పోలీసులు.